మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఎల్లుండి నుంచి ప్రారంభం కానున్నాయి. అయితే అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ ఎంపిక వ్యవహారంపై Bjp లో అయోమయ పరిస్థితులు నెలకొన్నాయి. ఫ్లోర్ లీడర్ లేకుండానే గత అసెంబ్లీ సమావేశాలకు Bjp ఎమ్మెల్యేలు హాజరైన సంగతి తెలిసిందే. తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో Bjp మొత్తం 8 స్థానాల్లో విజయం సాధించింది. కాగా Bjp ఫ్లోర్ లీడర్ రేసులో Rajasingh, Eleti, Payal Shankar మరియు వెంకట రమణారెడ్డి ఉన్నారు. బీసీ కోటాలో Rajasingh, Payal Shankar శాసనసభ పక్ష నేత పదవిని ఆశిస్తున్నారని తెలుస్తోంది. వీరిలో Rajasingh గోషామహల్ నియోజకవర్గం నుంచి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. బీసీ ముఖ్యమంత్రి నినాదంతో ఎన్నికలకు వెళ్లిన నేపథ్యంలో ఫ్లోర్ లీడర్ పదవినైనా బీసీకి ఇవ్వాలని Payal Shankar డిమాండ్ చేస్తున్నారని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.